శిబిరంలో ఉచిత కంటి వైద్య పరీక్షలు చేసి అవసరం ఉన్న ప్రతి ఒక్కరికి ఉచితంగా కంటి శస్త్ర చికిత్సలు చేయించడం జరుగుతుందని, కంటి సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రఘునాథ్ తెలిపారు. ఈ ఉచిత కంటి వైద్య శిబిరాలు మంచిర్యాల అసెంబ్లీ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. గతంలో కూడా అన్ని మండలాల్లో కంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వందల మందికి ఉచిత కంటి శస్త్రచికిత్సలు చేయడం జరిగిందని తెలిపారు. రఘునాథ్ వెర్రబెల్లి ఫౌండేషన్ సేవ్ కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోపతి రాజయ్య, మోటపలుకుల గురువయ్య, గాజుల ముఖేష్ గౌడ్, డంకా లక్ష్మణ్, పిట్టల అశోక్, బెడద సురేష్, ఎంబడి సురేందర్, పత్తిపాక సంతోష్, బత్తుల శేఖర్, ముత్తినేని మల్లేష్, నలిమెల మహేష్, బోడకంటి వెంకటేష్, ముత్తే అనిల్, పత్తిపాక శ్రీనివాస్, ముత్తే వెంకటేష్, వనపర్తి రాకేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
దండపల్లి మండలము ఈరోజు ఇక్కడ మేదర్పేటలో ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ముఖ్యంగా వృద్ధులు ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో చాలా మందికి కంటి ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళ కంటికి ఆపరేషన్ చేయించుకోకపోతే వాళ్ళకి రేపు ఇంకా వేరే ఏదైనా జరిగే రిస్క్ ఉంటుంది. చాలాసార్లు పెద్ద మనుషులను చాలా మంది పట్టించుకోరు. మామూలుగా ఈ కంటి దానికి అంత సీరియస్ గా వాళ్ళు ఇయ్యరు గనక దాదాపు ఇంతకుముందు కూడా అనేక సందర్భాల్లో శిబిరాలు, I camps పెట్టడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా ఇక్కడికి ఈ శిబిరానికి నేను రావాల్సిన వాళ్ళందరినీ కూడా కోరేది ఒకటే, ప్రతి ఒక్కరికి దండపల్లి మండలంలోని ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి ఎవరెవరికైతే కంటి ఆపరేషన్ అవసరం ఉన్నదో వాళ్ళందరికీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా మేము మా ఫౌండేషన్ ద్వారా చేపిస్తాం కనుక దీన్ని మీరు అందరూ కూడా వినియోగించుకొని అందరు ఇక్కడికి రండి. ఇక్కడ డాక్టర్ ఉన్నారు, చెక్ చేస్తారు. ఎవరికి ఏ ఆపరేషన్ ఉన్నా కూడా ఈ వారం రోజులలో వాళ్ళకందరికి కూడా ఫ్రీగా ఆపరేషన్ చేపిస్తాము. ప్రతి ఒక్కరిని కూడా నేను కోరేది దీన్ని మీరు అందరు కూడా వినియోగించుకొని మీకు ఇంకా తెలిసిన వాళ్ళకి అందరికి కూడా చెప్పండి. ఈ రోజు దండపల్లి మండలంలో చేస్తున్నాము, వచ్చే వారం లక్షెట్పేట మండలంలో, ఆ తర్వాత హాజీపూర్, ఇట్లా ప్రతి మండలంలో కూడా ఎవ్వరికి ఆపరేషన్ అవసరం ఉన్నా కూడా ఫ్రీగా చేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికి కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు.
జై శ్రీరామ్. ఈరోజు దండపల్లి మండలంలోని మేదర్పేట గ్రామంలో ఎర్రబెల్లి రఘునాథ్ ట్రస్ట్ ద్వారా మేదర్పేట గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షులు రఘునాథ్ గారు పాల్గొనడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి మేమందరం కూడా వారిని.